పెట్టుబడులకు భారత్ స్వర్గధామం, పరిశ్రమల స్థాపనకు ఇదే సరైన సమయం. 7% వృద్ధి రేటుతో దూసుకుపోతున్నాం. అత్యధికంగా టూ వీలర్ ట్రాక్టర్లు తయారయ్యే దేశం మనదే, ప్రధాని నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు. ఖచ్చితంగా మరి ఈనాడు భారతదేశంలో పెట్టుబడుల స్థాపనకు ఇతర కంపెనీస్, అబ్రాడ్ కంపెనీస్ కూడా ముందుకు వస్తున్నాయి. సో అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలన్నట్టు కూడా నరేంద్ర మోడీ గారు వివరించినారు. ధరణి పోర్టల్ రద్దు, త్వరలో ROR చట్టం తెస్తాం, ప్రజల అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకుంటాం. ప్రతి నియోజకవర్గానికి 4000 ఇల్లు, ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డులు, ఆ అర్హతలను బట్టి సంక్షేమ పథకాలు అందిస్తాం. LRS దరఖాస్తుల పరిశీలన వేగవంతం చేయాలి, మంత్రి పొంగులేటి ప్రకటన. ధరణి పోర్టల్ లేఅవుట్లు క్రమబద్ధీకరణ పథకం LRS పై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ధరణి పోర్టల్ను రద్దు చేసి త్వరలో ROR చట్టం ముందుకు తీసుకొస్తున్నాం అన్నట్టుగా పొంగులేటి సీనన్న గారు చెప్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గానికి 4000 ఇల్లు ఇస్తామన్నట్టుగా చెప్తున్నారు. సో అది ఇచ్చి కట్టి బీస్మీట్ లేపారు, కట్టి లేపారు, ఇంకెన్ని సంవత్సరాలు అవుతుందో అది చూస్తే తీరా ఇక ఈ ఏది మళ్ళా ఎలక్షన్స్ టైం వరకు కొద్దో గొప్ప కొన్ని ముందుకు వస్తాయి. ఇక మళ్ళీ కొంతమందికి మేము మళ్ళీ ఇస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి ఆపుతారు, సస్పెన్స్ లో పెడతారు. ఎందుకంటే ఇల్లు రావాలి కాబట్టి ఆ పేదోళ్ళందరినీ టర్న్అవుట్ చేసుకుని ఆ ఓట్లను చేతిలో పెట్టుకోవాలి. సో అది ఏ విధంగా ఉన్నా నిరుపేదలకు సహాయార్థకంగా ఉండి ఇచ్చిన హామీలు తొందరగా నెరవేరిస్తే బాగుంటుంది పొంగులేటి సీనన్న గారు.